హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కోర్టులో బలమైన సాక్ష్యంతో కావ్య బోన్లోకి వస్తుంది. కావ్య కళ్యాణ్ గురించి మాట్లాడుతూ, నా మరిది చాలా మంచివారు, తనకి కవితలు తప్ప ఇంకే ప్రపంచం తెలియదు. కానీ అనామిక కేవలం కేవలం డబ్బు కోసం మాత్రమే, కళ్యాణ్ వెనక ఉన్న ఆస్తి కోసం మాత్రమే కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది. నిన్నటి వరకు అనామికకి ఏమీ తెలియదు కాబట్టి కవిగారిని అనామికని కలపాలి అని నేను అనుకున్నాను. కానీ నిన్న రాత్రి నేను వెళ్ళి అసలైన నిజస్వరూపం ఏంటి, అనామిక ఇదంతా ఎందుకు చేస్తుంది అని తెలుసుకున్నాను. అందుకే తన సాక్ష్యం కావాలనే నేను అనామికకి కూడా తెలియకుండా ఒక పని చేశాను జడ్జి గారు. అది ఏంటి అంటే, అనామిక నాతో మాట్లాడుతున్న మాటలన్నీ నేను దూరం నుంచి వీడియో రికార్డ్ చేయించాను. మా డ్రైవర్కి నేను ముందే చెప్పి వీడియో తీయమని చెప్పాను అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది కావ్య. ఎప్పుడైతే కావ్య అనామిక వాళ్ళ ఇంటికి డ్రైవర్తో బయలుదేరుతుందో ముందే డ్రైవర్కి చెప్తుంది, మేం మాట్లాడేవన్నీ దూరంగా అనామికకి కనపడకుండా వీడియో తీయమని చెప్తుంది. ఇంకా అలా డ్రైవర్ అయితే వీడియో తీస్తూ ఉంటాడు అనామికని అండ్ కావ్యని. ఇంకా కావ్య అడిగిన ప్రశ్నలన్నిటికీ అనామిక కరెక్ట్గా సమాధానం చెప్పడం, అవును ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నాను, కళ్యాణ్ కోట్లు తేవడమే నాకు కావాలి అని నిజాలన్నీ ఒప్పుకోవడం ఆ వీడియోలో ఉంటుంది. ఇంకా అలా వీడియోని జడ్జ్ అందరికీ డిస్ప్లే అయ్యేటట్లు ఇంకా చూపిస్తూ ఉంటారు. అందులో అన్ని నిజాలు ఒప్పుకొని అనామిక అయితే తన తప్పుని తానే క్లియర్గా ఒప్పుకుంటుంది. ఆ వీడియో చూసిన జడ్జ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అనామిక మాత్రం ఇంకా అలా చాలా పొగరుగానే ఫేస్ పెడుతూ తను దొరికిపోయింది అని ఇంకా ఏం చేయాలో ఆలోచించకుండా, ఏం చేయాలో తెలియకుండా అటు ఇటు చూస్తూ ఉంటుంది. Your honour, ఈ కోర్టు సమక్షంగా నేను చెప్పాలనుకుంటున్నది ఒక్కటే. ఒక మనిషిని ప్రేమించాలి అంటే వాళ్ళ వెనక ఉన్న ఆస్తిని చూసో వాళ్ళ వెనక ఉన్న డబ్బుని చూసో ప్రేమించకూడదు. తన మనసుని చూసి ప్రేమించాలి. కానీ సమాజంలో చాలామంది, అందరూ అనటం లేదు, చాలా శాతం అందాన్ని చూసో డబ్బుని చూసో ఆస్తిని చూసో ఏదో చూసో వాళ్ళు ప్రేమిస్తున్నారు. కానీ మంచి మనసు దొరికితే, మంచి మనసు గల భర్త దొరికితే ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి ఆస్తులు లేకపోయినా వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండగలరు. కవిగారికి అంత నిర్మలమైన మనసుంది. కానీ అనామిక వాళ్ళ పుట్టింటి అప్పులు తీర్చడానికి కవిగారిని వాడుకోవాలి అనుకుంది. తను కోట్లు సంపాదించాలి అనుకుంది. అనామిక ఆలోచించింది ముమ్మాటికి తప్పని ఇప్పటికైనా తనకి అర్థమైతే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను your honour అని అంటుంది కావ్య. ఇంకా అందరూ వెళ్ళిపోతారనమాట. వాదోపవాదాలు విన్న తర్వాత కోర్టు ఒక తీర్పుని వెలువడిస్తుంది. అది ఏమిటి అంటే, సాక్ష్యాధారాలన్నీ చూసిన తర్వాత అనామిక కావాలనే కళ్యాణ్ని ఈ కేసులో ఇరికించిందని స్పష్టంగా అర్థమవుతుంది. తన భర్త ఆస్తిని చూసి తన్ని ప్రేమించానని నటించి అనామిక కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత తను వ్యాపారాన్ని చూసుకోవటం లేదని, ఎప్పుడూ కవితలు రాస్తూ ఇంట్లో కూర్చుంటున్నాడని అనామికకి కోపం వచ్చి అనామిక కళ్యాణ్ తన చెప్పు చేతల్లో ఉండాలని నిర్ణయించుకొని కావాలనే అప్పుకి తనకి మధ్య లేని సంబంధాన్ని అంటకట్టింది. కాబట్టి అనామిక చేసింది క్షమించరాని నేరం. అనామికలా ఇంకెవరూ చేయకుండా ఉండాలంటే తగిన శిక్ష అనామికకి పడాల్సిందే. కాబట్టి ఇది కోర్ట్, ఫ్యామిలీ కోర్ట్. ఈ నిర్ణయాన్ని మేము కళ్యాణ్కే వదిలేస్తున్నాం. చెప్పండి కళ్యాణ్ దుగ్గిరాల, మీరు మీ నిర్ణయం చెప్పాలనుకుంటే చెప్పండి. తనకి ఏ విధమైన శిక్ష వేయమంటారు? అసలు మీ నిర్ణయం ఏంటి అని అడుగుతారు జడ్జ్. సార్, నా దృష్టిలో అయితే తనకి నేను విడాకులు ఇవ్వడమే తనకి శిక్ష. కాబట్టి కోర్టు ద్వారా తనకి ఎలాంటి శిక్ష పడకూడదని నేను కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే ఎంతైనా ఒకప్పుడు నేను తన్ని ప్రేమించాను. తను నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించిందో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నా ప్రాణం కంటే ఎక్కువగా ఈ అనామికని ప్రేమించాను సార్. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది తను కేవలం నాకు డబ్బు కోసమే పెళ్లి చేసుకుందని. అందుకే నేను తనకి విడాకులు ఇస్తాను సార్. ఈ నిర్ణయమే తనకి పెద్ద శిక్షగా అవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి మీ కోర్టు తనకి ఏ శిక్ష విధించకుండా ఉండాలనే నేను కోరుకుంటున్నాను సార్ అని అంటారు కళ్యాణ్. మీరు ఎంత సున్నితులలో, మీరు ఎంత మంచివారో ఈ ఒక్క మాట ద్వారా మాకు అర్థమైంది. తన భర్త కళ్యాణ్ చెప్పినట్లే అనామికకి ఎలాంటి శిక్ష విధించడం జరగదు. కళ్యాణ్ తన ఇష్టపూర్వకంగా అనామికకి విడాకులు ఇవ్వాలంటే ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వాల్సిన అవసరం లేదు, అది కళ్యాణ్కే వదిలేస్తున్నాం అని తీర్పు ఇచ్చి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతారనమాట జడ్జ్. అందరూ ఇంకా బయటికి వస్తారు. అప్పటి వరకు అనామికకి సపోర్ట్గా ఉన్న ఆ మహిళా మండలి వాళ్ళందరూ ఇంకా అనామిక దగ్గరికి వచ్చి, ఛీ, నీలాంటి దాన్ని నమ్మి మా పరువు మేమే తీసుకున్నాం, తులసివనంలో గంజాయి మొక్కలాగా నీలాంటి వాళ్ళు కూడా ఉంటారని మాకు ఇప్పుడే తెలిసింది, కానీ ఇప్పుడు మాకు బుద్ధొచ్చేలా చేశావు. పై పైది చూసి నమ్మకూడదని, లోతుగా విషయం తెలుసుకున్నాకే ఎవరికైనా సపోర్ట్ చేయాలని నిన్ను చూసే మాకు అర్థమైంది. నీ భర్త పరువుని నువ్వే బయట పెట్టుకొని నీ భర్తని గుప్పెట్లో పెట్టుకోవాలని ఆస్తి కోసం నాటకాలాడావు. నువ్వు అసలు ఆడదానివేనా, నువ్వు మనిషివేనా అని చెప్పి ఇంకా బాగా తిడుతూ ఉంటారనమాట ఆ మహిళా మండలి వాళ్ళు. అదంతా విని అనామిక చాలా ఇంకా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా అలా అనామిక అయితే స్పీడ్గా వెళ్తూ అలా ఇంకా కార్లో కూర్చొని డైరెక్ట్గా ఇంకా వెళ్ళిపోతుంది అక్కడి నుండి. అనామిక బేబీ బేబీ అని పిలుస్తూ ఉంటారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న. అయినా వినకుండా ఇంకా అనామిక అలా వెళ్ళిపోయి చాలా కోపంగా కార్ డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోతుంది అనామిక.
కళ్యాణ్ దగ్గరికి అనామిక వాళ్ళ అమ్మా నాన్న వస్తారు. బాబు బాబు, మేము చేసింది తప్పే, మా కూతురు చేసింది తప్పే, ఈ ఒక్కసారి మమ్మల్ని క్షమించండి బాబు, మీరు విడాకులు ఇస్తే దాని జీవితం నాశనం అయిపోతుంది, ఒక్కసారి ఆలోచించండి బాబు అని అనామిక వాళ్ళ అమ్మా నాన్న బ్రతిమలాడుతూ ఉంటారు కళ్యాణ్ని. కళ్యాణ్ సైలెంట్గా ఉంటాడు. వెంటనే అనామిక వాళ్ళ అమ్మా నాన్న రాజ్ దగ్గరికి వస్తారు. బాబు మీరైనా చెప్పండి బాబు, మీ తమ్ముడు గారు మీరు చెప్తే వింటారు, నా కూతురి జీవితం అన్యాయం చేయకండి, ఒక ఆడపిల్ల భవిష్యత్తుని నాశనం చేయకండి అని బ్రతిమలాడుతూ ఉంటారు. చూడండి, ఈ బుద్ధేదో మీ అమ్మాయి మా తమ్ముడి మీద కేసు పెట్టకముందు వచ్చుంటే బాగుండేది. అనామిక సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యేటట్లు హోటల్ రూమ్ బయట లాక్ చేయకముందు వచ్చుంటే బాగుండేది. తను పోలీస్ స్టేషన్లో అప్పుపై నా తమ్ముడిపై కేసు పెట్టక ముందు వచ్చుంటే బాగుండేది. అప్పుడు ఏదో ఒక పరిష్కారాన్ని ఆలోచించేవాళ్ళం. అయినా క్లియర్ కట్గా కేవలం ఆస్తి కోసం మాత్రమే మీ కూతురు మా తమ్ముడిని పెళ్లి చేసుకుంది అని తెలిసాక కూడా మా తమ్ముడు ఎలా క్షమిస్తాడనుకుంటున్నారు అని అంటాడు రాజ్. బాబు, ఇప్పటి వరకు మేము చేసిన తప్పే, ఇప్పుడైనా మమ్మల్ని క్షమించండి, నా కూతుర్ని క్షమించండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న. ధాన్యలక్ష్మి, మీకు ఇచ్చిన గడువు అయిపోయింది, ఇంకా జీవితంలో ఒక్కసారి కూడా మిమ్మల్ని నమ్మి మేము మోసపోవాలనుకోవటం లేదు. నా కొడుకు జీవితం నా కొడుకు ఇష్టం, ఒక్కసారి బురదలో కాలు వేశాడు, మళ్ళీ ఆ బురదని మేము తొక్కనివ్వం. నాన్న కళ్యాణ్ రా నాన్న అని ఇంకా వాళ్ళు ఎంత బ్రతిమలాడుతున్నా పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి, ఇందిరాదేవి, సీతారామయ్య గారు, సుభాష్ వీళ్ళందరూ ఇంకా పాపం ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఇంకా కళ్యాణ్ అయితే ఇంటి లోపలికి వస్తాడు. కళ్యాణ్ ఇంటికి రావగానే అపర్ణాదేవి వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కళ్యాణ్ వచ్చావా నాన్న, నీ గురించే ఎదురు చూస్తున్నాం. కావ్య సాక్ష్యాల్ని సంపాదించిందని నేను విన్నాను అని అంటారు అపర్ణ. ధాన్యలక్ష్మి, అవునక్క, ఇన్నాళ్ళు నా కళ్ళు అజ్ఞానంతో మూసుకుపోయాయి, ఇప్పుడే కావ్య అంటే ఏంటో నాకు అర్థమైంది. అమ్మ కావ్య అని ధాన్యలక్ష్మి కావ్య దగ్గరికి వెళ్తుంది. కావ్య, నేను తప్పు చేశాను. ఆ రాక్షసి మాటలు విని నిన్ను నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను. నువ్వు ఎంత మంచిదానివో నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ రాక్షసి పై పైకి మంచిగా ఉంటూ నా కొడుకు ఆస్తి కోసమే తన్ని పెళ్లి చేసుకుంది. కానీ నువ్వు ఏమీ ఆశించకుండా ఈ ఇంట్లో ఎంతమంది చీత్కరించుకున్నా ఇక్కడే ఉంటూ నీ భర్త పరువుని ఎప్పుడూ కాపాడుతూ నీ భర్త తప్పు చేశాడని లోకం చెప్పినా నువ్వు నమ్మలేదు. నువ్వమ్మా, నువ్వు అసలైన కోడలివి. నేను ఇన్నాళ్ళు చేసిన తప్పుకి నన్ను క్షమించు అని అంటారు ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య గారు, మీరు నాకు అత్తయ్య గారి తర్వాత అత్తయ్య గారు. మిమ్మల్ని నేను క్షమించడం ఏంటి? మీరు పెద్దవారు, మీ మనసు కనిపించింది చేశారు అంతే అని అంటుంది కావ్య. కావ్య గొప్పతనం అంటే ఇదే.
ఎదుటి వాళ్ళు తప్పు చేసినా తనపైనే వేసుకుంటుంది. అమ్మా కావ్య, నీలాంటి వాళ్ళ ఇంటికి ఒక్కరున్నా ఇల్లు చాలా సుఖంగా సంతోషంగా ఉంటుంది అని ఇందిరాదేవి పాపం బ్లెస్ చేస్తూ ఉంటారు కావ్యని. ఇంకా కళ్యాణ్ విడాకుల నోటీసులు ఇవ్వాలన్నయ్యా అని అంటారు. ఖచ్చితంగా రేపే లాయర్ గారితో మాట్లాడి నోటీసులని అనామిక వాళ్ళ ఇంటికి పంపిద్దాం అని అంటారు రాజ్. అలాగే నీకు వేరే సంబంధం చేసి పెళ్లి చేయాలి అని అంటారు రాజ్. అదేంటన్నయ్యా వేరే పెళ్ళేంటి, నాకు పెళ్ళి అయిపోయింది కదా అనామికతో. అవునన్నా కాదన్నా నేను తన్ని మనస్ఫూర్తిగా భార్యగా అనుకున్నాను. కానీ తన్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఒక్కరోజు కూడా నేను సుఖంగా సంతోషంగా లేను. అలాంటప్పుడు నేను నా భార్య చేత వైరాగ్యం పొందాను. ఇక నేను ఒక మహర్షిలాగే బ్రతుకుతానన్నయ్యా. నాకు పెళ్లి కానీ మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశం కానీ నాకు లేదన్నయ్యా అని అంటాడు కళ్యాణ్. అది కాదురా నాన్న, ఆ రాక్షసితో నువ్వు ఇన్నాళ్ళు వేగింది చాలు, నీకు ఇంకో పెళ్లి చేస్తాం నాన్న అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మ, పోయినసారి మీరు నా మాట విని నేను బాధపడ్డమే కాకుండా మిమ్మల్ని కూడా బాధ పెట్టాను. ఇప్పుడు నిర్ణయాన్ని ఈ ఒక్కసారి నాకు వదిలేయండి, ఇప్పట్లో నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని ఇంకా పాపం తన రూమ్కి వెళ్ళిపోతాడు కళ్యాణ్. కవిగారు ఇప్పుడే అనామిక బాధ నుండి బయటపడ్డారు. తనకి కోలుకోవడానికి కాస్త సమయం కావాలి. కవిగారిని నేను సమయం తీసుకుని ఒప్పిస్తాను. చిన్నత్తయ్య, మీరేమి కవిగారి విషయంలో బాధపడద్దు, ఆయనకి కోలుకోవడానికి కాస్త సమయాన్ని ఇవ్వండి అని అంటుంది కావ్య. సరే అమ్మా అని అంటారు ధాన్యలక్ష్మి. ఇంకా ఇల్లంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. రుద్రాని రాహుల్ అలా ఇంకా డల్గా ఉంటారు. అదంతా చూసిన స్వప్న, ఇల్లంతా పండగ చేసుకుంటుంటే మీరేంటి మొహాలు వేలాడేసుకుని వచ్చారు అని అడుగుతుంది స్వప్న. ఏయ్, మేము ఎలా ఉంటే నీకెందుకు అని అంటాడు రాహుల్. మంచి జరిగితే మీరు ఓర్చుకోలేరు కదా అందుకు, అయినా నాకు మీ మీద కూడా డౌటే అని అంటుంది స్వప్న. చూడు, నీ నోటి దురుసుతో మా మీద నిందలు వేయాలని చూడొద్దు, రారా అని ఇంకా రుద్రాణి అండ్ రాహుల్ కూడా అలా ఇంకా వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా అలా కావ్య వర్క్ చేసుకుంటూ ఉంటుంది. రాజ్ అలా కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య కోర్టులో మాట్లాడిన మాటలు, కలెక్ట్ చేసిన సాక్ష్యాధారాలు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ తన తమ్ముణ్ణి అంతగా కాపాడింది, తను చాలా మంచిది అని చెప్పి అలా ఇంకా ప్రేమగా కావ్య వైపు చూస్తూ ఉంటాడు రాజ్. ఇంకా కావ్య దగ్గరికి వెళ్తాడు రాజ్. I love you Kalavathi అని చెప్పి ఇంకా రాజ్ అయితే అలా ఎత్తుకొని కావ్యని ఇంకా చుట్టూ తిప్పుతూ ఉంటాడనమాట. కావ్య రాజ్ వైపు చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కళావతి, ఇవాళ నా కుటుంబం సంతోషంగా ఉందంటే దానికి కారణం నువ్వే. మళ్ళీ కళ్యాణ్ ఇంటికి తిరిగి వచ్చాడంటే దానికి కారణం నువ్వే, నువ్వే, నువ్వే చేసావు కళావతి అని అంటాడు రాజ్. ఏమండి, నా అత్తిల్లు నా పుట్టిల్లు రెండిటి సంతోషాన్ని కోరుకోవడమే నా ప్రధాన బాధ్యత అని అంటుంది కావ్య. నువ్వు అందరిలా ఆలోచించకపోవడం నీ గొప్పతనం అవ్వచ్చు, కానీ ఇప్పటికీ కూడా నువ్వు చాలా యూనిక్ లక్షణాలు కలిగి ఉంటావు. ఎవరికి కష్టం వచ్చినా నీదే అనుకుంటావు. అలా ఎలా ఉండగలవు కళావతి అని అడుగుతాడు రాజ్. ఏమిటండి అలా అంటారు? వాళ్ళేమైనా బయట వాళ్ళ? నా వాళ్ళే కదా. నా వాళ్ళకి కష్టం వస్తే నేను కాకపోతే ఇంకెవరు తీరుస్తారు అని అంటుంది కావ్య. ఇంకా రాజ్ అలా కావ్యని హక్ చేసుకుంటాడు. ఇన్నాళ్ళు నిన్ను తెలుసో తెలియకో బాధ పెట్టాను. నీకు ఒక భర్తగా నేను ప్రేమని ఇవ్వలేకపోయాను. కానీ ఇప్పుడు నిన్ను ప్రేమగా చూసుకోవాల్సిన బాధ్యత నాది. నేను నిన్ను భర్తగా చూసుకోకపోయినా, భార్యగా అంగీకరించకపోయినా నువ్వు నా కోసం ఎప్పుడూ బాధపడలేదు. ఎప్పటికైనా నిన్ను అర్థం చేసుకుంటానని నువ్వు ఇన్నాళ్లుగా ఎదురు చూసావు. కానీ ఆ సమయం ఇవాళే వచ్చింది. నేను నిన్ను నా భార్యగా పూర్తిగా స్వీకరిస్తాను కళావతి, స్వీకరిస్తున్నాను అని హ్యాపీగా ఇంకా చెప్తాడనమాట రాజ్. ఇంకా రాజ్ మాటలు విన్న కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అనామిక అలా ఇంకా వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుంటుంది. అనామిక వాళ్ళ మమ్మీ డాడీ అనామిక దగ్గరికి వస్తారు. బేబీ తలుపు తీయమ్మా బేబీ అని తలుపు కొడుతూ ఉంటారు. ఇంకా అనామిక మాత్రం డోర్ లాక్ చేసి అలా ఇంకా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. నేను ఓడిపోయాను ఓడిపోయాను అని చెప్పి గట్టిగా అరుస్తూ ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది అనామిక. బేబీ బేబీ తలుపు తీయమ్మా, మాకు భయంగా ఉంది, తలుపు తీయమ్మా అని ఎంతలా తలుపు కొడుతున్నా అనామిక మాత్రం తలుపు తీయదు. లేదు, ఆ కళ్యాణ్పై ఆ కావ్యపై నేను పగ సాధించేంత వరకు నేను బయటికి రాను అని గట్టిగా శపథం చేసి అలా ఇంకా డోర్ లాక్ చేసుకొని కూర్చుంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా సీతారామయ్య గారు, ఇందిరాదేవి గారు అండ్ అపర్ణ, ధాన్యలక్ష్మి వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన దుగ్గిరాల ఇంటి సమస్యలన్నీ తొలగిపోయాయి, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది బావా అని అంటారు ఇంకా ఇందిరాదేవి. అవును చిట్టి, కారు మేఘాల్లా మన ఇంటికి పట్టుకున్న అన్ని సమస్యలు తొలగిపోయాయి. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. ఏదైనా శుభకార్యాన్ని ఇంట్లో చెయ్యాలి అని అనిపిస్తుంది అని అంటారు సీతారామయ్య గారు. ఇంకా వెంటనే అపర్ణ, మావయ్య గారు, స్వప్న ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, తనకి శ్రీమంతం చేయాలని అనిపిస్తుంది. ఎందుకంటే తనకి కూడా ఈ మంత్లో చేస్తేనే మంచిది అని పంతులు గారు చెప్తూ ఉంటారు కదా, కాబట్టి రేపు పంతులు గారిని పిలిపించి స్వప్నకి శ్రీమంతం చేయిద్దాం. ధాన్యలక్ష్మి నువ్వేమంటావు అని అంటారు అపర్ణాదేవి. ఖచ్చితంగా నాకు అదే అనిపిస్తుంది అక్క. ఇన్నాళ్ళు ఆ రాక్షసి గొడవలో పడి అందరినీ తప్పుడి దృష్టితోనే చూశాను. అందరూ చెడుగా ఆలోచిస్తున్నారని అనుకున్నాను. కానీ ఇప్పుడే నాకు మెల్లమెల్లగా అర్థమవుతుంది ఎవరు తప్పు, ఎవరు ఒప్పు, ఎవరి నిజాయితీ ఎంత అనేది నాకు అర్థమవుతుంది.
కాబట్టి స్వప్నకి శ్రీమంతం చేయించడమే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను అని అలా ఇంకా రేపు పంతుల్ని పిలిపిద్దామని ప్రిపేర్ అవుతూ ఉంటారు సీతారామయ్య గారు, ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా కరెక్ట్గా అప్పుడే అప్పు ఇంకా నిద్రలేచి చూసేసరికి ఇంకా బంతి అయితే అలా అప్పు దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. అక్కా అక్కా అని పరిగెత్తుకుంటూ వస్తాడు. రేయ్ ఏందిరా, ఏంది అలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు అని అడుగుతుంది అప్పు. అక్క నువ్వు మొన్న ఎగ్జామ్ రాసావు కదా, అందులో అందులో అని అంటారు. ఏమైందిరా అందులో, ఏది పేపర్ ఇవ్వు అని చెప్పి ఇంకా అలా పేపర్ తీసుకొని చూసేసరికి అలా ఇంకా అప్పు అయితే చక్కగా ఎగ్జామ్స్లో క్వాలిఫై అవుతుంది. ఇంకా అప్పు క్వాలిఫై అవడంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అప్పుకి. ఇంకా అప్పుడే పోస్ట్ మ్యాన్ ఒక లెటర్ కూడా తీసుకుని వస్తాడనమాట అప్పుకి. ఇంకా లెటర్లో ఎలాగో ఇంకా రిటర్న్ టెస్ట్ పాస్ అయింది కాబట్టి ఫిజికల్ టెస్ట్ జరుగుతుందని, వాటికి సంబంధించిన ట్రైనింగ్ అనేది జరుగుతుందని చెప్పి ఇంకా అలా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి వస్తుంది, లెటర్ వస్తుందన్నమాట అప్పుకి. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కనకం. అప్పు అంటే ఇప్పుడు నువ్వు పోలీస్ అవ్వచ్చా అని అంటుంది. అమ్మా ముందే కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రాసినా కదా, చిన్న ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, అందులో నేను పాస్ అయితే నాకు కానిస్టేబుల్ జాబ్ ఇస్తారు, దాని తర్వాత ఇంకొక ఎగ్జామ్స్ అలా రాస్తూ ఉంటే నేను ఎస్ఐ అవ్వచ్చు అని అంటుంది అప్పు. ఏమో లేవే, దేవుడి దయ వల్ల అన్ని సమస్యలు ఒక్కొక్కటిగా మనకి దూరం అవుతూ వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు కానిస్టేబుల్ అవ్వబోతున్నావు, చాలా సంతోషంగా ఉంది అని అంటారు ఇంకా కనకం. అలా ఇంకా అప్పు వాళ్ళ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది. ఇది ఇలా ఉండగా పంతులు గారు దుగ్గిరాల ఇంటికి వస్తారు. ఇంకా పంతులు గారిని చూస్తూ కావ్య, పంతులు గారు, అత్తయ్య గారు, పంతులు గారు ఇప్పుడెందుకు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చెప్తాను కదా పంతులు గారు, ముహూర్తం పెట్టండి, ఎందుకంటే ఇంకా స్వప్నకి శ్రీమంతం చేయాలి అని అనుకుంటున్నాం కాబట్టి స్వప్న శ్రీమంతానికి మంచి ముహూర్తం పెట్టండి అని చెప్పి ఇంక చెప్తారనమాట. అలా ఇంకా పంతులు ముహూర్తం చూసి మంచి ముహూర్తాన్ని పెడతారు శ్రీమంతం చేయడానికి. అమ్మ రేపు దివ్యమైన ముహూర్తం ఉంది అని అంటారు. ఆ ముహూర్తాన్ని ఖాయం చేయండి అని చెప్పి ఇంకా స్వప్న శ్రీమంతానికి హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. ఇటువైపు ఏమో రుద్రాని, అయినా ఇప్పుడు శ్రీమంతం ఎందుకు, ఆల్రెడీ ఒకసారి జరిపించేశాం కదా అని అంటుంది రుద్రాని. రుద్రాని అప్పుడు తను నిజంగా ప్రెగ్నెంట్ కాదు, కానీ ఇప్పుడు తను ప్రెగ్నెంట్. అయినా ఒక అత్తయ్యగా నువ్వే ముందుండి జరిపించాలి, కానీ నీ తరపు మేం జరిపిస్తున్నాం, ఏదో చూసి హ్యాపీగా ఫీల్ అవ్వక ఎందుకు ఎందుకు ఇలా నెగిటివ్గా మాట్లాడతావు అని అంటారు అపర్ణాదేవి. అంతే ఆంటీ, వాళ్ళకి బాధ్యతలు ఎక్కడ తెలుస్తాయి, ఎప్పుడూ తినడం కూర్చోవడం, ఎవరైనా మంచిగా ఉంటుంటే వాళ్ళపై బురద ఎలా జల్లాలి, ఇంట్లో ఎలా చిచ్చులు పెట్టాలి అని అనుకోవడం, ఈ నాలుగు విషయాలు తప్ప తల్లి కొడుకులకి ఇంకే విషయాలు తెలియదు కదా అని ఇంకా అంటుంది స్వప్న.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అంటుంది రుద్రాని. ఏమీ చేయక్కర్లా, నీ క్రెడిట్ కార్డ్ ఇస్తే నేనే వెళ్ళి షాపింగ్ చేస్తా ఇవ్వు అని లాక్కుని ఇంకా అలా వెళ్ళిపోతుందనమాట స్వప్న. దీని టార్చర్ తట్టుకోలేకపోతున్నాను రా, చేతిలో డబ్బులు లేవు, ఉన్న డబ్బులన్నీ ఇది షాపింగ్కి వాడేస్తుంది. ఆ సేటేమో కోటి రూపాయలు కట్టమని ఓ తెగ టార్చర్ పెట్టేస్తున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట రుద్రాని. మమ్మీ, ఇలానే మనం ఇంట్లో కూర్చుంటే పనులేవి అయ్యేలా లేదు, ఎందుకంటే మనకి ఇప్పుడు డబ్బులు ముఖ్యంగా కావాలి, లేకపోతే ఆ సేటు నా ప్రాణాలు తీసేస్తాడు అని అంటాడు రాహుల్. అయితే మళ్ళీ మనం మన బుద్ధిని బయట పెట్టాల్సిన సమయం వచ్చింది. ఎలాగో ఇప్పుడు అందరూ కలిసిపోయారు, సంతోషంగా ఉన్నారు. ఆ రాజ్ రాముడిలా చక్కగా బిజినెస్ చూసుకుంటూ ఇంకా ఇంటిని పై పైకి తీసుకువెళ్తాడు. ఆ కళ్యాణ్ కవితలు రాసుకుంటూ వాడు ఏం పని చేసినా చేయకపోయినా ఇంట్లో ఎవ్వరూ అడగరు. ఇన్నాళ్ళంటే అనామిక ఉండేది, ఇప్పుడు అనామిక కూడా ఉండదు. కాబట్టి నిన్ను ఎవ్వరూ పట్టించుకోరు, మనం మాత్రం ఇలాగే ఉండిపోతాం. ఇలా జరగకూడదురా, జరగకూడదంటే మనం రాజ్పై బురద జల్లాలి. రాజ్పై బురద జల్లితేనే మనకిప్పుడు కాస్త పదవైనా దక్కుతుంది అని అంటుంది ఇంకా రుద్రాని. రాజ్పై బురద జల్లాలా? రాజ్ చాలా మంచివాడు కదా మమ్మీ, తను ఏం చేసినా ఎవ్వరూ అడ్డు చెప్పరు. మరి ఎలా అని అడుగుతాడు రాహుల్. నేను చెప్తాను కదరా, కానీ కాస్త సమయం పడుతుంది. ఇప్పుడే కదా అందరూ ఒక పెద్ద కేసు నుండి బయటపడ్డారు, మళ్ళీ ఎందుకు వీళ్ళని ఇబ్బంది పెట్టడం, మళ్ళీ డౌట్ వచ్చేస్తుంది. కాబట్టి వీళ్ళకి ఎప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను అని అలా ఇంకా క్రూయల్గా చూస్తూ ఉంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. అలా ఇంకా తనని లైక్ స్వప్నని శ్రీమంతానికి రెడీ చేసి ఇంకా అలా కూర్చోపెట్టుకుని అలా హ్యాపీగా అందరూ అక్షింతలు వేస్తూ ఆశీర్వదిస్తూ చక్కగా స్వప్న శ్రీమంతాన్ని అంగరంగ వైభవంగా జరిపిస్తారు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. అదంతా చూస్తున్న రాహుల్ రుద్రాని మాత్రం చాలా జలస్గా వాళ్ళ వైపే చూస్తూ ఉండిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.